ఇంటికొస్తూనే సుభద్రమ్మ సనగడం మొదలుపెట్టింది. ఆ కారణంగా సుగుణని విసుక్కోసాగింది. విని విని విసుగ్గా అన్నాడు భాస్కర్. అమ్మా, వాళ్ల కోసం మనలో మనం దెబ్బలాడుకోవడం ఏం బాగుండదు. ఎవరికైనా ఏదైనా సహాయం కావలిస్తే చేస్తాం అంతే. ఉన్న విషయాలు మనకు అనవసరం. అంటే ఎవరితో పొత్తు మనకు అక్కర్లేదన్నమాట. మన పొట్ట నిండితే చాలు, ఎవరు ఎలా చచ్చినా నన్ను ముట్టుకోకోయ్ అన్నట్టుగా ఉండిపోవాలన్నమాట విసురుగా అంది. మంచిగా ఉండేవాళ్లతో మంచిగా ఉంటాం, ఎవరూ అక్కర్లేదనుకునేవారితో దూరంగానే ఉంటాం. నీ బాధంతా పెద్దమ్మ గురించి. మనం వెళ్ళేసరికి చిన్న వదిన అన్న మాటలు వినైనా పెద్దమ్మ గుణాలు అర్థం కాలేదా, గుర్తుకు రాలేదా? నాయనమ్మ మంచంలోంచి లేవలేనప్పుడు పెద్దమ్మొచ్చి చేసిందా? నువ్వొక్కదానివేగా చేసావు, అవన్నీ మరిచిపోయావా? నాన్న పోయేసరికి నాకు ఉద్యోగమే లేదుగా, అప్పుడు వీళ్ళేమైనా ఆదుకున్నారా? అసలు ఎలా బ్రతుకుతున్నామో కనుక్కున్నారా? ఏదో పెద్దవాళ్ళని నువ్వు మనసులో పెట్టుకోలేదు, మేము పెట్టుకోలేదు. ఆవిడ చెప్పినవన్నీ నేను గుడ్డిగా నమ్మాను. నా తప్పు తెలుసుకున్నాను. అమ్మా, అది వరకు మనం అందరితో ఎలా కలిసిమెలిసి ఉండేవాళ్ళం, ఇప్పుడేమో చూడు తలోదారి అన్నట్టుగా ఉన్నాం బాధగా అన్నాడు. వాళ్ల గుణాలతో మనకేం పని, మనమేం ఇబ్బంది పడ్డాం? నాకు ఆడపిల్లలు లేరు. లత అంటే నాకెంత ప్రాణమో నీకు తెలీదా? వాళ్ళ పిల్ల సుఖపడాలని కోరుకున్నప్పుడు కోడల్ని ఇలాగైనా బాధ పెట్టేది? సుగుణను నేను ఎంత ప్రాణంగా చూసుకున్నాను, ఎప్పుడైనా పల్లెత్తు మాట అన్నానా? పిలిచడుగు ఆవేశంగా అంది. నింపాదమ్మా అని. అమ్మా, అందుకేగా నేనిప్పుడు బాధపడుతోంది. నువ్వు మొదటి నుండి ఇలాగే ఉంటే నీ స్వభావమే అంతా అనుకునేవాణ్ణి. వాళ్ళు మాట్లాడేదానిలో ఎంత సత్యముందో తెలుసుకోకుండా యువతల వాళ్ళని అపార్థం చేసుకోవడం ఏం న్యాయం చెప్పు? లతంటే నాకు మాత్రం ప్రేమ లేదా? లతని మనింట్లో కొన్నాళ్ళు అట్టే పెట్టుకుందాం. లతకి నచ్చజెప్పి లత మనసు మారేలా చేద్దాం. లత కాపురం చక్కబడుతుందన్న నమ్మకం నాకుంది. నువ్వు అవన్నీ మనసులో పెట్టుకుని సరిగ్గా మాట్లాడనే మాట్లాడడం లేదు. అమ్మా, సుగుణ కాపురానికొచ్చిన కొత్తల్లో మీరిద్దరూ ఎలా ఉండేవాళ్ళు? చూసిన వాళ్ళు ఈర్షపడేవాళ్ళు కదా. ఇప్పుడు చూడు, ఇద్దరూ మాట్లాడుకోవడమే నేను చూడలేదు. వాళ్ళ గొడవలకి సుగుణ కారణం కాదుగా. అమ్మా, సుగుణ నిన్ను తమ్ముళ్ళని ఏదేనంటే చెప్పు, నేను చూసుకుంటాను. అంతేగాని ఇంకొకరి కోసం మనలో మనం మాటా మాట అనుకోవడమేమిటి? కొడుకు అలా చెప్తుంటే సుభద్రమ్మకి నిజమే అనిపించింది. సుగుణ నెమ్మది గుణాన్ని ఆవిడెప్పుడూ శంకించలేదు. సుగుణ నన్నెప్పుడూ ఏమీ అనలేదు. ఆ పాపం నాకెందుకు? లత అలా ఉంటేనే చూడలేకపోతున్నాను నెమ్మదిగా అంది. భాస్కర్కి పెద్ద బరువు దిగిపోయినట్లయింది. మనసు గాలిలో తేలిపోతున్నట్టు కనిపించింది. సుగుణతో అన్నాడు. సుగుణ, అమ్మ కోపం పోయింది, ఇంక మనం హాయిగా ఉండొచ్చు. నిజంగా? ఆశ్చర్యంగా అడిగింది. నిజం చంటిపిల్లాళ్లా సంబరంగా తలూపాడు. అమ్మయ్యా, తేలిగ్గా గాలి పీల్చుకుంది. సుగుణ, అమ్మని నువ్వే మాట్లాడిస్తూ ఉండు, నిమిషాల మీద కరిగిపోతుంది.
ఏం, నేనెందుకు మాట్లాడించాలి? ఎన్నాళ్ళు నాతో సరిగ్గా మాట్లాడలేదు కాబట్టి ఆవిడే మాట్లాడించాలి ముఖం తిప్పుకుంటూ అంది. సుగుణ! భాస్కర్ ఆశ్చర్యంగా పిలిచాడు. నమ్మలేనట్లు చూశాడు. చప్పున సుగుణ ముఖం తన వైపుకి తిప్పుకున్నాడు. సుగుణ పేదాలు బిగబెట్టి నవ్వు ఆపుకుంది. ఏం లాభం, ఆ కళ్ళు అల్లరిగా నవ్వుతున్నాయి. అబ్బా, క్షణంసేపైనా హడలిపోయిన సుగుణ తేలిగ్గా గాలి పీల్చుకుంటూ అన్నాడు. అంటే నన్నింతే అర్థం చేసుకున్నారన్నమాట నిష్ఠూరంగా అంది. నిన్ను బాగానే అర్థం చేసుకున్నాను సుగుణ. ఎప్పుడూ దేనికి ఏమీ అనందానివి ఇప్పుడు ఇలా అంటుంటే నీ మనసు ఎంత బాధపడుంటుందనుకున్నాను. ఊరికే చిన్న విషయాలకి నువ్వేమీ పట్టించుకోవని నాకు తెలుసు. భాస్కర్ చెప్పినట్టుగానే సుగుణ అత్తయ్య అని మాట్లాడించేసరికి ఆ పూటకి కాస్త ముభావంగా ఉన్న మర్నాటి నుండి అమ్మాయి సుగుణ అంటూ మాట్లాడసాగింది. ఒంట్లో బాగుండక ఉదయం నుండి ఇంట్లోనే పడుకున్న సారథి పిచ్చెక్కినట్టుగా అనిపించి లేచి పైజామా షర్టు వేసుకున్నాడు తోటలోకి వెళదామని. అతడు చెప్పులేసుకుని బయటకొచ్చేసరికి రత్తమ్మగారంది, తోటకేనా, ఒంట్లో బాగుండకుండా ఈ పూటకు వెళ్ళకపోతే ఏం అని. ఇప్పుడు తేలిగ్గానే ఉంది, ఓ అరగంటలో వచ్చేస్తాను అని మెట్లు దిగి వెళ్ళిపోయాడు. అతని మాట చాలా భారంగా ఉంది. మనిషి కూడా బడలిగ్గా ఉన్నాడు. రత్తమ్మగారు బాధగా నిట్టూర్చింది. సారథి తోటలోకొచ్చి తోటంతా కాసేపు తిరిగాడు. ఎంతసేపు తిరిగినా తన ప్రాణంలో ప్రాణంగా భావించే ఆ తోట అతని మనసులోని బాధని తీర్చలేకపోయింది. ఆ పూటంతా తిక్కతిక్కగా చిరాగ్గా ఉందతనికి. ఒంట్లో బాగుండలేదని పడుకుందామంటే నిద్రపట్టలేదు. కలత నిద్రలా పట్టినా ఆ నిద్రలో బాబు నవ్వుతూ మూడు చక్రాల సైకిల్తో అటు ఇటు గిరున తిరుగుతూ కేరింతలు కొడుతూ తనని పిలుస్తున్నట్టే కలొచ్చింది. అలా ఒకసారి కాదు, నాలుగైదు సార్లు వచ్చింది. బాబు తల్లిని వదిలి తనతోనే మాట్లాడుతున్నాడు. అతనికి మెలకు వచ్చినప్పుడల్లా సుగుణ రాసిన ఉత్తరమే పదే పదే చదువుకుంటున్నాడు. సుగుణ బాబు మాటలు అల్లరి ఒక్క విషయం కూడా పొల్లుపోకుండా నాలుగు పేజీల ఉత్తరం రాసింది. తను బాబుని మూడు నెలలప్పుడు చూశాడు. అప్పుడే బాబుకి మూడేళ్లు. అంటే రెండు సంవత్సరాలు బాబుని తను చూడకుండా ఉన్నాడు. కానీ ఇప్పుడు రెండు క్షణాలు కూడా బాబుని చూడకుండా ఉండలేననిపిస్తోంది. బాబు చాలా పెద్దాడయ్యాక తన గురించి తల్లిని అడుగుతాడు. అప్పుడు బాబు ఏం చేస్తాడు? తన మీద వాళ్ళు చెప్పినవన్నీ నమ్మి చేదరించుకుంటాడా? లేకపోతే ఒకసారి చూద్దామని, అసలు సంగతేమిటో తెలుసుకుందామని తేల్చుకుందామని వస్తాడా? బాబొస్తే తను గుర్తుపట్టగలడా? సుగుణ అచ్చు లతలా ఉంటాడని రాసిందిగా. ఎన్ని సంవత్సరాలైనా తను గుర్తుపట్టగలడు. లత పోలిక అయితే తను ఎందుకు గుర్తుపట్టలేడు? బాబే తనని గుర్తుపట్టడు. ఫలానాయన కావాలి అంటూ వస్తాడు. తను నేనే అంటాడు. అప్పుడు బాబు ఎలా చూస్తాడు? కోపంగా చూస్తాడా?
అతను తల వీధిలించొచ్చి మామిడి చెట్టు కింద తిన్ను మీద కూర్చున్నాడు. సారథిని అప్పుడే చూసిన వీరన్న అయ్యగారు అంటూ గబగబా వచ్చి వినయంగా నిలబడ్డాడు. ఉదయం ఇంటికి వెళితే ఒంట్లో బాగుండలేదని రానని చెప్పాడు సారథి. ఎలా ఉందండి అయ్యగారు అని అడిగాడు. తేలిగ్గానే ఉంది. సాంబయ్య కొబ్బరికాయలు కావాలన్నాడట, వచ్చాడా అని అడిగాడు. రేపొస్తానని చెప్పమని సోమయ్యకి సంతలో కనపడి చెప్పారటండి. ఇంట్లో విశ్రాంతి తీసుకోలేకపోయారా అయ్యగారు? ఏదన్నా తెలవకపోతే మేము ఇంటికి వచ్చేవాళ్ళం కదండి అభిమానంగా అన్నాడు. నాకు తేలిగ్గానే ఉంది వీరన్న. మీ అబ్బాయికి జ్వరం తగ్గిందా? ఆయ్ తగ్గిందండి. మీరు చెప్పాగా డాక్టర్ గారు ఇంజెక్షన్ ఇచ్చారండి. ఈ పూట నిద్ర పట్టిందండి. అలా చెప్పడంలో ఎంతో కృతజ్ఞత, వినయం, సారథి మీదుండే అపారమైన భక్తిభావం గొంతులో నిండుగా పలికాయి. సరే, నువ్వు పని చూసుకో వీరన్న, నేను కాసేపు కూర్చుని వెళతాను అన్నాడు. వీరన్న వెళ్ళిపోయాడు. సారథి నీరసంగా వెనక్కి చెట్టును ఆనుకున్నాడు. అబ్బా, ఈ మనసు ఎంత చిత్రమైంది! దీనికింత శక్తి, అథారిటీ ఎలా వచ్చాయి? పోయే ప్రాణాన్నైనా కొద్ది క్షణాలు ఆపచ్చేమోగాని కళ్ళెం తెంచుకున్న ఈ మనసుని అరక్షణం కూడా పట్టుకోలేం. మనిషి చేత సర్కస్ చేస్తుంది. అతను బాధగా కళ్ళు మూసుకున్నాడు. ఈ పూట బొత్తిగా అతని మాట వినడం లేదు అతని మనసు. అతని మీద అలిగినట్లుగా, కత్తికట్టినట్టుగా తిక్కతిక్కగా చేస్తోంది. చీకటి పడే వరకు అక్కడే కూర్చున్నాడు సారథి. అక్కడి నుండి కదలాలని లేకపోయినా ఎవరి దృష్టిలోనూ పడ్డం ఇష్టం లేక మెల్లగా ఇంటిదారి పట్టాడు. సారథి ఎప్పుడూ ఖాళీగా కూర్చోగా చూడని వీరన్నకి ఇందాకనే అనుమానం వచ్చింది, అయ్యగారు ఈ పూట అదోలా ఉన్నారని. దేవుళ్ళంటి అయ్యగారి మనసు ఆ దేవుడు ఎందుకు బాధపెడుతున్నాడో బాధగా అనుకున్నాడు. రత్తమ్మ అరుగు మీద నిలబడి సారథి కోసమే చూస్తోంది. ఏమమ్మా చీకట్లో నిలబడ్డావేం అన్నాడు వస్తూనే. సారథి పలకరించే వరకు సారథిని ఆవిడ చూడలేదు. ఇంకా వీధి మొదట్లో ఉన్న వాళ్లలో సారథి ఉన్నాడేమోనని కళ్ళకి చేయడ్డు పెట్టుకుని చూస్తోంది. ఇంకా రాలేదేమిటని చూస్తున్నానురా, అప్పుడే వస్తానని వెళ్ళావు, ఇంతసేపైనా రాలేదు, ఎవరి చేతనైనా కబురు చేద్దామనుకుంటున్నాను అంది. కబురు చేయడం ఎందుకు, మాట్లాడుతూ కూర్చున్నాను. పుష్పేది పడుకుందా? పడుకుంది. నీకు కాఫీ పెట్టేవనా? వద్దమ్మా, నువ్వు భోంచేసావా? ఇంకా లేదు, చేస్తాలే అంది. వెళ్ళి భోజనం చేయి అని సారథి తన గదిలోకి వెళ్ళిపోయాడు. తల్లి ఒక్కపూట విశ్రాంతిగా కూర్చోవడం అతనికి తెలీదు. ఇద్దరు కోడళ్ళొచ్చినా ఆవిడికి విశ్రాంతి అంటే ఏంటో తెలీదు. అలాంటి ఆవిడ మీద ఎన్నో నిందలు. అతని మనసు ఎంతో బాధపడింది. సుగుణ రాసిన ఉత్తరం తీసుకుని మళ్ళీ చదువుకున్నాడు. ఆ ఉత్తరం చదువుతుంటే నువ్వు నా విషయాలే చదువుతున్నావు కదూ అన్నట్టు బాబు నోరంతా తెరిచి నవ్వినట్టు అనిపించి సారథి ఆ ఉత్తరం మడిచి కవర్లో పెట్టేసి బాబు ముఖం ఎలా ఉంటుందో ఊహించుకోసాగాడు. పెదాలు, కళ్ళు, నుదురు లత పోలుకొచ్చుంటుంది. చెంపలు, ముక్కు తన పోలుకొచ్చుంటుంది. ఇద్దరి పోలికలు పుణికిపుచ్చుకున్న బాబు స్వభావం ఎవరిదే ఉంటుంది? ఈ విషయంలో ఒక అంగీకారానికి రాలేకపోయాడు. బాబు గురించే ఆలోచిస్తున్న అతనికి ఎప్పుడో నిద్ర పట్టింది.
భాస్కర్ సుగుణ వారానికొకసారి రాజారావు గారింటికి వచ్చి వెళుతున్నారు. రెండుసార్లు కొడుకు కోడలతో సుభద్రం వచ్చింది. కానీ ధనమ్మ కోరచూపులు, మాటల విసురులు భరించలేక ఏదో వంకతో రావడం మానేసింది. సుగుణ రాని క్రితం ఉన్న అభిమానం సుగుణొచ్చాక ఆ అభిమానం లోపించిందని గ్రహించింది. ఆ ఆదివారం మార్నింగ్ షో చూసి అట్నుండి రాజారావు గారింటికి వచ్చారు సుగుణ, భాస్కర్. వీళ్లను చూస్తూనే ధనమ్మ ముఖం తిప్పుకుంది. వీళ్లను చూస్తూనే విద్యముఖం వికసించింది. ఇద్దరికీ కూల్ డ్రింక్ ఇచ్చి ఐస్ క్రీం తయారు చేయడానికి ఉపక్రమించింది. మీరొచ్చి కాసేపు సరదాగా కూర్చోండి, మేం వెళ్ళిపోతాం ఇద్దరూ ఏకకంఠంతో అన్నారు. ఫ్రిడ్జ్లో పెట్టేసొస్తాను. అయినా అప్పుడే వెళ్ళిపోవడమేమిటి? ఇప్పుడేగా వచ్చారు, రాత్రి భోజనం చేసి వెళుదురుగాని. ఈ మధ్య మీరొచ్చినప్పుడు మీ అన్నయ్యని కలవనే లేదు కదా, ఆయన కూడా అదే అన్నారు అంది. బాబుని తీసుకుని లత అప్పుడే అక్కడికొచ్చింది. భాస్కర్, సుగుణ ఒకరినొకరు ఆనుకునేంత దగ్గరగా కూర్చున్నారు. ఇది చూసిన లత సుగుణలో చాలా మార్పొచ్చింది అనుకుంది. బాబు రాగానే బాబుతో కబుర్లు మొదలుపెట్టింది సుగుణ. భాస్కర్ లతతో కబుర్లు చెప్పసాగాడు. భాస్కర్లో కూడా మార్పొచ్చినట్టు గ్రహించింది. సుగుణ ఇక్కడ లేనప్పుడు మందకొడిగా పరాగ్గా ఉండేవాడు. ఇప్పుడు పదేళ్లు తగ్గినట్టుగా కనిపిస్తున్నాడు. విద్య సుగుణతో సంతోషంగా చెప్తోంది. నాలుగు రోజుల క్రితం తను భర్త సినిమాకి బయలుదేరినట్టు, తీరా వెళితే టికెట్లు దొరకలేదట. ఇంకో ట్యాక్సీలో వెళ్ళినా అలాగే అయిందట. ఆకలి లేకపోయినా హోటల్కెళ్ళి టిఫిన్ తిని ఓ ఫ్రెండింటికెళ్ళి కాసేపు కాలక్షేపం చేసి సెకండ్ షో చూసి వచ్చేటప్పుడు పళ్ళు, మిరపకాయ బజ్జీలు కొనుక్కుని తెచ్చుకుని తిని పడుకున్నారు. ఈ విషయం ఆ మర్నాడే శ్రీదేవితో చెప్పింది. ఎవరో ఫ్రెండ్స్ వస్తే కథలా చెప్పింది. ఇప్పుడు అలాగే సుగుణతో చెప్తోంది. ఇంటికి వెళ్ళిపోదామంటే వినరే, ఈవేళ పిక్చర్ చూడందే ఇంటికి వెళ్ళడానికి వీల్లేదన్నారు అంటూ ఆ మాటలు వినేవారి హృదయంలో బలంగా నాటుకుపోయేలా మరీ చెప్తోంది. లతకి తలలో సన్నగా పోటు ప్రారంభమైంది. అక్కడ కూర్చోలేక ఇప్పుడే వస్తాను భాస్కర్ అని గదిలోకొచ్చింది. ఎవరే వచ్చారు? ధనం అడిగింది. భాస్కర్ సుగుణ వచ్చారు. సిగ్గులేదు, ఏ ముఖం పెట్టుకుని వస్తుంది? వాళ్ళు రాగానే నువ్వెందుకు వెళతావు? అసలు ఆ పిల్లతో ఎందుకు మాట్లాడతావు? కసురుకున్నట్టుగా అంది. సుగుణం చేసిందమ్మా మధ్య, ఎవరి అదృష్టం వారిది, నా అదృష్టం ఎలా ఉంది లత నిర్లిప్తంగా అంది. లత మంచం మీద కూర్చుని కణతలు నొక్కుకుంది. ఏం అలా ఉన్నావు, తలనొప్పా? ఆతృతగా అడిగింది. కొద్దిగా కళ్ళు మూసుకుంది. హాల్లోంచి భాస్కర్ వాళ్ల నవ్వులు వినిపిస్తున్నాయి. ధనమ్మకి ఆ నవ్వులు వింటుంటే కంపరం పుట్టసాగింది. బాబేడి అని అడిగింది. సుగుణ దగ్గరున్నాడు. కళ్ళు తెరవకుండానే చెప్పింది. నీకసలు తెలీదు, ఇలా అస్తమానం వచ్చి బాబుని మచ్చిక చేసుకుని ఆఖరికి వాణ్ణి కూడా నీకు దూరం చేస్తారు. అప్పుడు నువ్వు మొత్తుకున్న లాభం ఉండదు. అమ్మా! లత దిగ్గున లేచి కూర్చుంది.
మొదట్లో నా మాట ఏదీ నమ్మవు, చేజారక బాధపడుతూ కూర్చుంటావు. లత చప్పున లేచి భాస్కర్ వాళ్లు ఉన్నచోటుకొచ్చింది. సుగుణ బాబుని రెండు బుగ్గలు సాగదీసి ముద్దు పెట్టుకుని గుండెలు కదుముకుంది. లత రాగానే, వదినా బాబుని మాతో పంపు, రెండు రోజులుంచుకుని మళ్ళీ తీసుకొస్తాము అంది. అప్పుడే బాబు తనకి దూరమైనట్లు లత మనసు గిలగిల్లాడింది. నన్ను వదిలి వాడు క్షణం కూడా ఉండడు అంది బాబు దగ్గరకు వస్తూ. ఎప్పుడు ఏడిస్తే అప్పుడు తీసుకొచ్చేస్తాను లత, ఈ పూట మాతో పంపు, అమ్మ కూడా సరదా పడుతోంది భాస్కర్ కూడా అన్నాడు. వాణ్ణి వదిలి నేనుండలేను భాస్కర్ అంటూ చప్పున బాబునెత్తుకుని ముద్దు పెట్టుకుంది. ఏరా బాబు, మాతో వస్తావా? సుగుణ బాబు చేపట్టుకుంటూ అడిగింది. వత్తా అన్నాడు ముద్దుగా. అమ్మ కోసం ఏడవకుండా ఉంటావా? భాస్కర్ అడిగాడు. ఏలవను అంటూ తలాడించాడు. ఏమీ అనుకోకు భాస్కర్, బాబుని వదిలి నేను ఉండలేను బాబుని గుండెలకు అదుముకుంటూ అంది. సాయంత్రం వరకు కూర్చుని వాళ్లు వెళతామంటే విద్య వాళ్ళని వెళ్ళడం లేదు. వాళ్లు రాత్రికి భోజనానికి ఉండిపోతున్నారు అనేసరికి ధనమ్మకి చిర్రెత్తుకొచ్చింది. నిన్నగాక మొన్న కాపురానికి వచ్చిన దానికి ఇంత స్వతంత్రమా? అడ్డమైన వాళ్ళని భోజనాలు కాపడమేమిటి? అన్నింటికీ దానిష్టమేనా? గట్టిగా అరిచింది. నింపాదమ్మా, భాస్కర్ వాళ్ళు వింటారు లత నెమ్మదిగా అంది. వినని తలతీసి మొలేస్తారా? గట్టిగా వాళ్ళు వినాలనే అంది. భాస్కర్ సుగుణ ధనమ్మ మాటలు విననే విన్నారు. అది వరకు ధనమ్మ ముఖం చిట్లించుకున్న పిల్లి మీద ఎలక మీద వంకపెట్టి ఎలాంటి విసుర్లు విసినా పట్టించుకోలేదు. గాని భోజనానికి కోడలు ఉండమంటే ఆవిడ అడ్డమైన వాళ్ళు అని కేకలేస్తే మాత్రం కోపం వచ్చింది. భోజనానికి ఉండడానికి సిగ్గేసింది. విద్య బ్రతిమాలుతున్నా ఏమీ అనుకోకండి, అమ్మకి చెప్పి రాలేదు కదా, కంగారు పడుతుంది అని వెళ్ళిపోయారు. వాళ్ళు ఎందుకు వెళ్ళిపోయారో విద్యకు తెలుసు. వాళ్ళు అటు వెళ్ళగానే విసురుగా అత్తగారి గదిలోకొచ్చింది. వాళ్ళు వెళ్ళగానే విద్య విసురుగా వస్తుందని లతకు తెలుసు. అందుకే అక్కడి నుంచి వెళ్ళిపోదామని బాబుని తీసుకుని నాలుగడుగులు వేసేసరికే విద్య విసురుగా వచ్చింది. ఆ దూకుడు చూసి లత టక్కున ఆగిపోయింది. ఎవరంటే అడ్డమైన వాళ్ళు? వస్తూనే కోపంగా అడిగింది అత్తగారిని. కళ్ళు ఎర్రగా ముఖం కందగడ్లా ఉంది. ఇంత వెంటనే వచ్చి నిలదీస్తుందని ధనం అనుకోలేదు. ఆ అడిగిన తీరుకి క్షణం తెల్లబోయింది. వెంటనే తేరుకుంటూ కసుమంది. నీకు జవాబు చెప్పాల్సిన అవసరం నాకేం లేదు. నేను వాళ్ళని ఉండమన్నాను, మీరు వాళ్ళని అవమానపరిచి వెళ్ళగొట్టారు. అందుకు మీరు చెప్పి తీరాలి నిలదీసినట్టు అడిగింది. ఏంటో పొగరు, నా ఇల్లు నా ఇష్టం, నువ్వెవరు నన్ను నిలబెట్టడానికి? పొగరు గిగరు అనకండి, నేను పన్ను. అసలు మీ చేత పల్లెత్తు మాట పడవలసిన అవసరం నాకేముంది? నన్ను మీ అబ్బాయికి కట్నం లేకుండా చేసుకున్నారా? పోనేను ఊరుకోవడానికి. నేను సరదాపడి ఉండమన్న వాళ్ళు మీకు అడ్డమైన వాళ్ళా? అలా అయితే ఇంట్లో ఉన్న అడ్డమైన వాళ్ళందరినీ పంపేయండి. అప్పుడు నేను ఎవరిని ఉండమన్ను. అంతేగాని నేను ఉండమన్న వాళ్ళు అడ్డమైన వాళ్ళు, మీరు అపురూపంగా ఉంచుకున్న వాళ్ళు మంచివాళ్లా? వాళ్ళు నాకు అడ్డమైన వాళ్ళు అనిపించొచ్చుగా.
ఎక్కడా ఆగకుండా గబగబా అనదలుచుకున్నవన్నీ అనేసింది. మధ్యలో రెండు మూడుసార్లు ధనం మరిచింది. కాని విద్య ఆరుపులు లెక్క చేయలేదు. ఆ మాటలు అసలు వినిపించుకోలేదు. ధనమ్మ కేకలు విద్యరుపులో కలిసిపోయాయి. ధనమ్మ ఉడికిపోయింది. కళ్లల్లోంచి నిప్పుకణాలే రాలాయి. మనిషి కోపంతో సన్నగా వణుకుతోంది. ఈవేళ మీ మామగారిని వాళ్ళని రాని నీ సంగతి తేల్చేస్తాను. నా కూతురు నీకు అడ్డమైందా? ఆ వెధవలతో నా కూతుర్ని పోలుస్తావా? ఈవేళ నీకు పట్టిన దెయ్యాన్ని వదిలిస్తానుండు. ధనమ్మ గొంతు పోయేలా అరిచింది. చెప్పండి, అసలు సంగతి నేను చెప్పి ఈ ఇంటికి పట్టిన దెయ్యాన్ని నేను వదులుస్తాను. ఎవరు అడ్డమైన వాళ్ళో తేల్చి పారేస్తాను. విసురుగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ధనమ్మకి చెమటలు పట్టేశాయి. ఇంకా సన్నగా వణుకుతూనే ఉంది. లత పరిస్థితి ఇంచుమించుగా అలాగే ఉంది. కానీ తను నిలదొక్కుని గబగబా వెళ్ళి తల్లికి గ్లాసుతో నీళ్ళిచ్చి తాగమంది. ఆవిడ మారు మాట్లాడకుండా ఆ గ్లాసు నీళ్లు గటగటా తాగేసింది. అమ్మా, ఒకటి అండవెందుకు, పది మాటలు పడ్డం ఎందుకు? ఏడుపు గొంతుకుతో బాధగా అంది. లేకపోతే నిన్ను అడ్డమైంది అంటుందా? దీని బాబు సొమ్ము ఎవరో తినడం లేదు. ఈవేళ మీ నాన్నని కరుణాకర్ని రాని ఆ చెమటదద్దమ్మ భార్యకి దాసుడైపోయాడు. తల్లి మాట లెక్కలేకుండా పోయింది. ఎగిరెగిరి పడుతోంది. లత నీరసంగా వచ్చి మంచం మీద కూర్చుంది. లతకి వెర్రి దుఃఖంగా ఉంది. ఏడుద్దామంటే ఏడుపు రావడం లేదు. కళ్ళలోంచి ఆవిరొస్తున్నట్టుగా తల నరాలు చిట్లిపోతాయేమో అన్నట్లుగా ఉన్నాయి. షాక్ తిన్న మనిషిలా అలాగే చూస్తూ కూర్చుంది. ధనమ్మకి తనని ఎవరూ ఎప్పుడూ ఏ విషయంలోనూ ఎదిరించడం అంటూ తెలియక ఇప్పుడు విద్యలా మాటకి మాట చెప్పు తీసుకుని కొట్టినట్టుగా చెప్తుంటే తల తిరిగిపోతోంది. మతి పోతున్నట్టుగా పిచ్చెక్కేటట్టుగా ఉంది. కరుణాకర్ పని మీద ఊరు వెళ్ళాడు. అతను రాలేదు. భర్త రాగానే ధనమ్మ జరిగిందంతా చెప్పి విద్య సంగతి ఏంటో కనుక్కోండి ముందు, అంతవరకు నేను అన్నం తిన్ను అని భీష్మించుకుని కూర్చుంది. ఆయన మొదటి నుండి విగ్రహపుష్టే కాని స్వతంత్రంగా దేన్ని పరిష్కరించుకునే తెలివి నేర్పు ఎప్పుడూ లేవు. ధనమ్మ మెడలో మూడు ముళ్ళు ఎప్పుడైతే వేశాడో అప్పటినుండి అత్తగారికి ఆవిడ హోదాకి తల ఒగ్గాడు. ఆ తర్వాత భార్యకి, భార్య నోటికి తల ఒగ్గాడు. పెళ్లికి ఆయనకి చిన్న వయసు, అమ్మానాన్నల వెనక చిన్న బిడ్డలాగే పెరిగాడు. ఇప్పుడు భార్య ఎలా మాట్లాడమంటే, ఎలా చెప్పమంటే అలా చెప్పడమే ఆయనకి చేతనవును. ఇంట్లో గొడవలు పనివాళ్ళకి మహా వినోదంగా ఉన్నాయి. ఇంతవరకు ధనమ్మ అథారిటీకి అలవాటు పడ్డ వాళ్ల ప్రాణాలకి ఇప్పుడు అత్తాకోడళ్ల ప్రచ్ఛన్న యుద్ధం వాళ్ళకి కనుల పండువగా, అలసున్న వాళ్ల మనసులకి కాస్త రిలీఫ్గా కూడా ఉంది. ధనమ్మంటే నౌకర్లెవరికీ గౌరవమైన భావం లేదు. ఆవిడ ఎంత డబ్బున్నా పిసినిగొట్టు, ప్రాణం మీదకొచ్చిందన్నా పది రూపాయలు ఇవ్వదు. ఆవిడికి కాలు చెయ్యి విరిగిందంటే మా బాగా అయ్యింది అని మనసులో చాలా సంతోషించారు.
ధనమ్మ ఆజ్ఞ ప్రకారం శ్రీదేవి విద్యని పిలుచుకునొచ్చింది. కోడలు ధైర్యంగా నిలబడేసరికి భార్య చెప్పిన మాటలు మరిచిపోయారు రాజారావు గారు. ధనమ్మ మోచేత్తో పొడిచింది. ఏంటి మీ అత్తగారు నన్నావట? గంభీరంగా అడిగారు. ఏమన్నానండి అంది అలాగే నిలబడి. ఏమన్నావో అప్పుడే మరిచిపోయావా? పెద్దవాళ్లతో అలాగేనా మాట్లాడేది? ఆయన కంఠం స్థాయి పెరిగింది. ఎలా మాట్లాడాను? నదురు బెదురు లేకుండా అడిగింది. ఆవిడ ఏం చెప్పినా అందరి క్షేమం కోసమే చెబుతుంది. అది అర్థం చేసుకోలేక ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఏం బాగుంటుంది? మరింత గంభీరం తెచ్చిపెట్టుకుంటూ అన్నారు. అంటే ఇంటికొచ్చిన వాళ్ళని అవమానపరిచి వెళ్ళగొట్టడం అందరి క్షేమం కోరా? నేనన్న మాటలు ఎదిరించడమా? అసలు ఏం జరిగిందో మీరు తెలుసుకున్నారా? ఆవిడ చెప్పినవి నమ్మేసి పిలిచి అడిగేయడమేనా? వాళ్ళని నేను భోజనానికి ఉండమన్నాను, వాళ్ళు ఉన్నారు. ఇష్టం లేకపోతే తర్వాత చెప్పాలంటారా? వాళ్ల ముఖాన్నే అడ్డమైన వాళ్ళు సిగ్గులేని వాళ్ళు అంటారా? పెద్దవారు మీరు ఆలోచించండి. ఆవిడ చెప్పగానే కోడలు ఎదిరించడమేమిటి అనుకుంటున్నారే గాని తీరా ఉండమంది కదా, తను ఉండమన్న వాళ్ళని అలా అవమానపరిస్తే ఎంత బాధపడుతుందో సిగ్గుపడుతుందో అని మీరైనా ఆలోచించారా? ఆవిడకేమీ చెప్పలేక నన్ను అడుగుతున్నారు, మీరే న్యాయం ఆలోచించండి అనేసి వెళ్ళిపోయింది. విద్య చెప్పింది ఆయనకి సబబుగానే అనిపించింది. కానీ భార్యకి చెప్పే ధైర్యం లేదు. భర్త ఉలుకు పలుకు లేకుండా కూర్చునేసరికి ఆవిడికి మండిపోయింది. భర్త మీద విరుచుకుపడింది. కరుణాకర్ రాని చెబుదాం, అయినా అమ్మాయితో ఎందుకు అనవసరంగా, ఓ పూట వాళ్ళు భోజనం చేస్తే ఏమైంది నచ్చ చెబుతున్నట్టుగా అన్నారు. నాకిష్టం లేని వాళ్ళు ఉండడానికి వీల్లేదు, అన్నింటికీ దీని పెత్తనమేనా? మండిపడింది. రెండు రోజుల తర్వాత కరుణాకర్ వచ్చాడు. కొడుకు రాగానే ఇంట్లో గొడవ ధనమ్మ చెప్పడం మొదలుపెట్టింది. అమ్మా, నేనొచ్చి ఇంకా బట్టలైనా మార్చుకోలేదు, ఏంటమ్మా ఇది? ఆఖరికి ఇంటికి రావాలంటేనే హడలు పుడుతోంది విసుగ్గా అన్నాడు. అవునరా, అంత వాళ్ళని ఇంత వాళ్ళగా చేస్తే ఇప్పుడు విసుగ్గానే ఉంటుంది. నువ్విలా అలుసుబట్టేగా అదలా ప్రవర్తిస్తోంది. ఏం చేయమంటావు? పుట్టింటికి పంపేమంటావా? ఈ అపవాదు కూడా తీసుకురావడానికా? మరి నువ్వు దేనికి సర్దుకోలేకపోతే అదే మార్గం. అసలు ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకుంటే ఎందుకొస్తాయి గొడవలు? చేసి చేసి వచ్చి ఈ గొడవలు నేను భరించలేను. మీలో మీరు సర్దుకుంటారా సరే, లేదు కొన్నాళ్ళు వాళ్ళింటికి పంపేస్తాను అనేసి గదిలోకొచ్చాడు. గదిలోకి రాగానే విద్య ఏడుస్తూనో కోపంగానో దర్శనమిస్తుంది అనుకున్నాడు. నవ్వుముఖంతో చేతిలోని బ్రీఫ్ అందుకుంది. అతనికి కాస్త హాయిగా అనిపించింది. అంత అర్జెంటుగా వెళ్ళారేమిటి? మీరు కబురు చేశారు, హడావిడిలో ఎయిర్ పిల్లో పెట్టడం మర్చిపోయాను, తర్వాత బాధపడ్డాను అంది అతని కోటు అందుకుంటూ. పర్వాలేదులే, అక్కడ కొనుక్కున్నాను. ఇంటికొచ్చే వెళ్ళాలనుకున్నాను, అసలు టైం దొరకలేదు అని మంచం మీద కూర్చుంటూ, విద్య అన్నీ తెలుసున్నదానివి అంటూ చెప్పబోయాడు. మీరిప్పుడే ఊరి నుంచి వచ్చారు, ఇప్పుడెందుకు? నేను ఆ విషయాలు ఆపోటే మర్చిపోయాను. మీరు ఏమైనా చెప్పాలనుకుంటే తర్వాత చెప్పండి, నేనేం వద్దన్ను, మీరు చేయమన్నట్టే చేస్తాను అతని పక్కన కూర్చుంటూ అంది.
ఆ తర్వాత కూడా కరుణాకర్ ఆ విషయాలేమీ కదపలేదు. విద్య తేలిగ్గా గాలి పీల్చుకుంది. ధనమ్మ నీరు కారిపోయింది. అప్పటితో ఆ ఇంట్లో గొడవలు తగ్గలేదు, రాను రాను ఎక్కువయ్యాయి. ధనమ్మకి కళ్ళు తిరగడం, తలపోటు ప్రారంభమయ్యాయి. డాక్టర్లు విశ్రాంతి తీసుకోవాలని, ఆందోళన అనేది పనికిరాదని, మనసును ఉల్లాసంగా ఉంచుకోవాలని చెప్పాడు. ఆ డాక్టరు వీళ్ల ఫ్యామిలీ డాక్టరు. ఇంకా నాకు విశ్రాంతి ఏంట్లేండి, ఎంత సుఖంగా బ్రతికానో ఇప్పుడు ఆ రోజులు తలుచుకుంటే బాధగా ఉంది అంది దిగులుగా. మీకేం లోటండి, కాలక్షేపానికి హాయిగా ఏ పుస్తకమో చదువుకోండి, మందులు శ్రద్ధగా వాడండి అన్నాడు. లతకి తెల్లవారుతుందంటే భయం వేస్తుందిప్పుడు. అది వరకు విద్య తల్లితో దెబ్బలాడినప్పుడు తన సంగతి దెప్పినా తనతో ఎంతో బాగా మాట్లాడేది, బాబుని ముద్దు చేసేది. ఇప్పుడు అలా కాదు, తనని చూస్తేనే ముఖం తిప్పుకుంటోంది. బాబు నీడనే భరించలేనట్టుగా ప్రవర్తిస్తోంది. ఈ గొడవలింక భరించలేను, నా వల్ల కాదు అన్నట్టుగా రాజారావు గారు బయటనే చాలా టైంని గడుపుతున్నారు. ఆ రోజు అలా ధనమ్మ మాట్లాడినప్పటి నుంచి భాస్కర్ సుగుణ మళ్లీ రాలేదు. లతకి పిచ్చెక్కిపోతుందేమోనని భయంగా ఉంది. ఒకవేళ తనకి ఏదైనా అయితే అప్పుడు అప్పుడు బాబుని ఎవరు చూస్తారు? వాడు ఎలా బ్రతుకుతాడు? పిచ్చిదాని కొడుకు అని ముద్ర వేసి నలుగురు నాలుగు దెబ్బలు వేస్తారా? లత చొప్పున లేచి కూర్చుంది. చొప్పున బాబుని గుండెలు కదుముకుంది. తను బాబు కోసం నిబ్బరంగా ఉండాలి. తను ఏదో ఒకటి చెయ్యాలి. ఏం చెయ్యాలి? ఇన్నాళ్ళు ఏం చేసింది తను? అవును, చదువుకోలేదు, కనీసం ప్రయత్నం చేయలేదు. ఎందుకని? ఎందుకేంటి? రోజులన్నీ ఒక్కలాగే ఉంటాయనుకున్నావు, నువ్వు అనుకున్నట్టుగానే ఊహించుకున్నట్టుగానే జరుగుతాయని అనుకున్నావు. అంతరాత్మ జవాబిచ్చింది. బాబుని అలా గుండెలు కదుముకునే వెనక్కి దిళ్లకి ఆనుకుంది. ఆ పూట ఎవరి ఎదురుగా వెళ్లాలన్నా చాలా బాధగా సిగ్గుగా ఉంది. బాబు ఉదయం పాలు తాగ్గానే బాల్తో ఆడుకుంటుంటే అది ఫ్లవర్ వాజ్కి తగిలి కిందపడి దాని రూపాన్ని శాశ్వతంగా కోల్పోయింది. విద్య నోటితో ఏమీ అనకపోయినా ఆ చూపులు, అబ్బా ఎన్ని భావాలు, ఎంతో విసుగు, చిరాకు, భరించలేని భావాన్ని ఇమిడిచింది. ఆ చూపులు ఎదుర్కోలేక లత బాబుని తీసుకుని గదిలోకొచ్చేసింది. అబ్బా, చూపులకు అంత శక్తి ఉంటుందా అని ఆశ్చర్యపోతోంది. అక్కయ్యొస్తే ఎంత మర్యాద చేసి పంపింది, తనని చూస్తే అంత చిరాకు. విద్యని తనేమంది? ఎప్పుడూ ఏమీ అనలేదే, మరెందుకు తనంటే ఎందుకు కోపం? ఎక్కడికైనా ఒక్క నాలుగు రోజులు వెళ్ళిపోతే? ఎక్కడికి వెళ్ళాలి? భాస్కర్ రమ్మని నాలుగు రోజులుండమని రెండు మూడు సార్లు చెప్పాడు. అప్పుడు తను వెళ్ళలేదు. ఇప్పుడు ఏ ముఖం పెట్టుకుని వెళుతుంది? అబ్బా, గుండెల్లో ఈ బాధ ఏమిటి? ఈ వేళ ఇలా ఉందేమిటి? నిజంగా తనకి పిచ్చెత్తుతుందా? భగవాన్, నాకేమీ కాకుండా చూడు, నా మనసు నిర్మలంగా ఉండేలా చూడు. నాకు ఏదైనా అయితే నా బాబు నా బాబు ఒంటరివాడైపోతాడు.
హహహా, నీ బాబు ఒంటరివాడు ఎందుకవుతాడు? నీకు బోళ్ళంత బలగం, నీ వాళ్ళంతా గొప్పవాళ్ళు. నువ్వు అనుకున్నట్టుగా నీకు ఏదైనా అయితే నీ వాళ్ళు నీ బాబుని పువ్వుల్లో పెట్టి మరీ చూస్తారు. ఊరికే ఉండడం అలవాట్లేని అంతరాత్మ మళ్లీ తలెత్తింది. లత కళ్ళు తెరిచి లేచి కూర్చుంది. ఎదురుగా భాస్కర్ గుమ్మంలో నిలబడి తనకేసే ఆశ్చర్యంగా చూస్తున్నాడు. నువ్వా భాస్కర్, ఎంతసేపైంది వచ్చి, అలా నిలబడిపోయావేం? కంగారు కంగారుగా అంటూ మంచం దిగింది. భాస్కర్ వాలకం చూస్తుంటే అతనొచ్చి చాలాసేపైనట్టుంది. నేనొచ్చి పావుగంట అవుతోంది. ఏం అలా ఉన్నావు, ఒంట్లో బాగుండలేదా? లతకేసి పరీక్షగా చూస్తూ అడిగాడు. ఆ, కొద్దిగా తలనొప్పిగా ఉంది. ఎంత మామూలుగా చెప్పాలన్నా ఆ గొంతులో తడబాటు తెలిసిపోతూనే ఉంది. భాస్కర్ పరిస్థితిని గమనించాడు. ఇదే మంచి సమయం అనుకున్నాడు. అమ్మ సుగుణ ఒకటి ఇదిగా చెప్తున్నారు, నువ్వు వస్తావేమో తీసుకెళదామని వచ్చాను అంటూ ఆగిపోయాడు. అలాగే భాస్కర్, నువ్వింతగా అభిమానంగా చెప్పినందుకైనా రావాలి, అలాగే వస్తాలే అనేసింది. నిజంగా చాలా సంతోషం లత, అమ్మ సుగుణ చాలా సంతోషిస్తారు సంబరంగా అన్నాడు. లతకి మనసు ఒక్కసారిగా తేలిగ్గా అయిపోయినట్టు అనిపించింది. ఈ పూట భాస్కర్ రాకపోతే తను ఏమయ్యేదో, వచ్చినా రమ్మని అడగకుండా వెళితే తను పిచ్చిదే అయ్యేది. ఒక్క నాలుగు రోజులైనా ఈ ఇంట్లోంచి ఈ వాతావరణంలోంచి బయటపడాలి. తల్లి వారిస్తున్నా నా మనసు బాగుండలేదు, ఒక నాలుగు రోజులుండొచ్చేస్తాను అని చెప్పి బ్యాగులో నాలుగు చీరలు పెట్టుకుని బాబుని తీసుకుని భాస్కర్తో వెళ్ళింది. వదినా, ఇన్నాళ్ళకి మా మీద దయ కలిగిందా? సంబరంగా ఎదురొస్తూ అంది సుగుణ. లత చేతిలోంచి బాబును అందుకుంది. ఎన్నాళ్ళకొచ్చో అంది సుభద్రమ్మ. ఆ వేళ చాలా హడావిడి చేసింది సుగుణ. రకరకాల వంటలు చేసింది. అత్తగారు చేస్తానంటే మీరు వదిన కబుర్లు చెప్పుకుంటూ కూర్చోండి, నా చేతి వంట వదినెప్పుడు రుచోడలేదు, ఇన్నాళ్లకొచ్చిన వదిన మళ్ళీ ఎప్పుడొస్తుందో అంది. సుగుణ ముఖంలో వెల్లివిరిసే ఆనందం తన రాకకి సుగుణ ఇంత సంతోషిస్తుందా? తన మీద కోపమే లేదా? లతకి హఠాత్తుగా అత్తగారు గుర్తొచ్చింది. ఇదే ఆప్యాయత, ఇదే ఆదరణ, అల్ప సంతోషం, కల్మషం అంటే ఏంటో తెలియనితనం. అమ్మాయి అంటూ ఆవిడ ఎలా పిలిచేదో, అత్తయ్య అంటూ సుగుణ సుభద్రమని అలా పిలిచి అన్నీ అడుగుతోంది. సుగుణ వంట చేస్తున్నంతసేపు బాబుని వంటగదిలోనే కూర్చోబెట్టుకుని వాడితో కబుర్లు చెప్తూ వంట చేస్తోంది. బాబు సుగుణ అటు తిరిగున్నప్పుడు అవి ఇవి సవరించసాగాడు. కూరలు కింద దిమరించేశాడు. ఏంటో అని లత చప్పున లేచి వంటగదిలోకి వెళ్ళింది. కూరలు ఇల్లంతా చిమ్మినట్టుగా అయ్యాయి. అయ్యో బాబు, ఏం చేస్తున్నావు? కళ్ళెర చేస్తూ దగ్గరికి వెళ్ళింది. సుగుణ చప్పునొచ్చి బాబుని దగ్గరకు తీసుకుంది. లత బాబుని కొడుతుందేమోనని భయపడింది. వాడు ఇలా అల్లరి చేస్తేనే బాగుంటుంది వదినా, అయినా మా ఇద్దరి మధ్యకి నువ్వు రాకు అని అవునా బాబూ అంది బాబుని ముద్దు పెట్టుకుంటూ. వాడు ఊ అన్నాడు తల కిందకి పైకి ఆడిస్తూ.
లత సుగుణకేసి ఆశ్చర్యంగా చూసింది. తర్వాత అంది, నువ్విలా ఊరుకున్నావంటే ఇల్లంతా సవరిస్తాడు. సవరించని నాకు సంతోషమే అంది. ఆ రోజు ఎప్పుడు పొద్దుగూకిందో లతకి తెలియలేదు. అప్పుడే పొద్దుగూకిపోయిందా అనుకుంది ఆశ్చర్యంగా. నాలుగు రోజులు నాలుగు క్షణాల్లా గడిచిపోయాయి. ఇంటికి వెళ్లాలంటే ఎంతో బెంగగా ఉంది లతకి. కానీ ఎన్నాళ్ళుంటాను అనుకుని ఇంక సాయంత్రం వెళ్ళిపోతాను భాస్కర్ అంది భాస్కర్ ఆఫీసుకు వెళుతుంటే. అప్పుడే వెళ్ళిపోతావా లత, ఇంకో నాలుగు రోజులు ఉండకూడదు, ఆదివారం నేను దిగబడతాను అన్నాడు. సుగుణ సుభద్రమ్మ కూడా నాలుగు సార్లు చెప్పారు. లత ఎక్కువ బ్రతిమాలించుకునక్కర్లేకుండానే ఉండిపోయింది. సుగుణని చూస్తుంటే చాలా ఆశ్చర్యంగా తమాషాగా అనిపిస్తోంది లతకి. అస్తమాను ఎందుకో అందుకు భాస్కర్ పిలుస్తూనే ఉంటాడు. సుభద్రమ్మ సుగుణ అంటూ దేనికో దానికి పిలుస్తుంది. మధ్య మధ్యలో రాజు విష్ణు వదిన అని పిలుస్తారు. ఆ వస్తున్నా, ఇదిగో ఒక్క క్షణం వస్తున్నానత్తయ్యా ఇలా ఒక్కొక్కరికి చెప్తూ బంతిలా గిరగిరా తిరిగే సుగుణని చూస్తుంటే ముచ్చటేస్తుంది. సుగుణకి విసుగనేదే లేదా, చిరాకు కలగదా అని ఆశ్చర్యపోతోంది.